హైదరాబాద్, విశాఖ, విజయవాడ నగరాలను కేంద్రాలుగా చేసుకుని ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్న ఎం వెంకట్రావు, వై మురళి అనే వ్యక్తుల్ని పాలకొల్లు పోలీసులు అరెస్ట్ చేశారు. ఇదే కేసులో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా డీసీఎంఎస్ మాజీ చైర్మన్, వైసీపీ నేత ఎడ్ల తాతాజీతో పాటు ఆయన సోదరుడు నాగేశ్వరరావుపై కూడా కేసు నమోదు కాగా వారు పరారీలో ఉన్నారు. పాలకొల్లులోని ప్రైవేటు భవనంలో బెట్టింగ్ నిర్వహిస్తున్నట్లు సమాచారం రాగా దాడి చేసినట్లు డీఎస్పీ శ్రీవేద వెల్లడించారు. ఇద్దరు నిందితుల్ని అరెస్టు చేసి వారి నుంచి రెండు ల్యాప్టాప్లు, పది సెల్ ఫోన్లు, ముప్పై మూడు వేల నగదును స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. విచారణలో ఎడ్ల తాతాజీ, నాగేశ్వరరావు గత పదేళ్లుగా బెట్టింగ్ నిర్వహిస్తున్నట్లు తేలిందన్నారు. ప్రస్తుతం పరారీలో ఉన్న వారి కోసం బృందాలతో గాలిస్తున్నట్లు వెల్లడించారు.
ఎక్స్చేంజ్ అనే యాప్ ద్వారా ఆన్లైన్లో క్రికెట్ బెట్టింగ్ ఈ బుక్కీ చేయడం జరిగింది. వీళ్ళతో పాటు మెయిన్ అడ్మినిస్ట్రేటర్స్గా first accused Yedla Nageswararao of Palakollu town, second accused Yedla Tataji, Palakollu నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకుడిగా చలామణి అవుతున్నారు ఈయన. వీరిరువురు గత పది సంవత్సరాలుగా బెట్టింగ్ ర్యాకెట్ నడుపుతున్నారు. అలాగే వీళ్ళు ఈ మంత్లో మనం చెక్ చేస్తే investigation so far relieve revealed twenty two lakhs of rupees one మంత్లో ఈ వన్ మంత్లో చేయడం జరిగింది. వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరూ ప్రస్తుతానికి అబ్స్కాండింగ్లో ఉన్నారు. వీళ్ళిద్దరిని అప్రహెండ్ చేయడానికి టీమ్స్ కూడా మూవ్ అవుతున్నాయి. వీరితో పాటు మనకి ఈ యాప్ ద్వారా ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో నర్సాపురం చెందిన సాయి మరియు కోటి, సఖినేటిపల్లికి చెందిన సుబ్రహ్మణ్యం, రాజోలుకు చెందిన హనుమ, మల్కీపురం చెందిన శ్రీను అనే వాళ్ళు కూడా భాగంగా ఉన్నారు.